Friends, welcome to Gunti Nagaraju YouTube channel. పొద్దున్నే లేచి ఒక దోశ తిని ఆవకాయ పచ్చడితో కోనార్క్ రైలు ఎక్కి విజయవాడ వచ్చి, విజయవాడ నుంచి మళ్ళీ దిగి నర్సాపూర్ ఎక్స్ప్రెస్ ఎక్కి, అక్కడి నుంచి దిగి ర్యాపిడో పట్టుకొని ఈరోజు గుంటూరు రావడం జరిగింది. అది ఎందుకు నేను మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, మా నాన్న చుట్టుపక్కల సార్ చూపిస్తారా అండి? షాప్ ఇది ఫ్రెండ్స్. రండి. మా చుట్టుపక్కల కొంతమంది రైతులు ఇక్కడికి వచ్చి కొన్నారు సార్, కొన్నారు విత్తనాలు. Kavya seeds అని నిరుడు పోయిన సంవత్సరం వేశారు. వాళ్ళ దగ్గర నుండి చూశాను. అసలు అది తోట లేకపోతే ఒక పెద్ద యాప చెట్టు తోట నాకు అర్థం కాదు. అంత అంత భారీ ఎత్తున అనమాట. చెట్టు చెట్టు ఎదిగింది, బాగా కాసింది. అయితే అదే విత్తనాల కోసం నేను ఇంత దూరం రావడం జరిగింది ఫ్రెండ్స్. నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే ఇది ప్రమోషన్ కోసం కాదు, పాడు కాదు, మీరు కూడా బాగుపడాలని చేస్తున్నాను. కొంటే మంచిది, మీరు కూడా మా బ్రహ్మాండంగా ఉంటుంది. నాకైతే నా నమ్మకం కలిగింది. చూపిస్తాను రండి. ఈ కొట్టు పేరు ఇది గ్రామ పంచాయతీ సచివాలయం పక్కన చల్లావారిపాలెం, గుంటూరు రూరల్ మండలం, నల్లపాడు, గుంటూరుకి 7 కిలోమీటర్ దూరంలో ఓన్లీ. నమస్తే సార్, మీ పేరు?
నమస్కారం సార్. శ్రీనివాసరావు నా పేరు.
శ్రీనివాసరావు గారు. నాకు ఇష్టమైన దేవుని పేరు పెడుతున్నారు మీరు.
నమస్కారం సార్. సార్ నమస్కారం.
రాండి మేడం. కెమెరామెన్ మేడం గారు, ఒక మేడం గారు దొరికింది ఫ్రెండ్గా. అయితే ఈసారి నేను పొద్దున ఫోన్ చేశాను, అడ్రస్ కనుక్కొని ఫోన్ చేసి ఈ రోజు అడ్రస్ సార్ ఏం చేశారంటే లొకేషన్ పెట్టాడు, లొకేషన్ పెట్టి అడ్రస్ ఇచ్చాడు. సార్ ఫోన్ చేసి ఇక్కడ రావడం జరిగింది. సార్ కూర్చోండి
కూర్చోండి.
సార్. ఇప్పుడు మన కాడ నేను మా చుట్టుపక్కల చెప్పే కదా ఫోన్లో మీకు, చుట్టుపక్కల చాలా మంది రైతులు Kavya seeds నేయటం వల్ల నేను ఇంత దూరం రావడం జరిగింది.
అవును సార్. అవును సార్.
ఒకసారి చూపిరా నాకు. ఇదే ఎక్కడే ఉన్నాయా
ఓకే సార్. కావాలి.
ఫ్రెండ్స్? వీటి కోసం, ఈ బంగారం కోసం దాదాపు పొద్దున్న లేచి చీకట్లో బయలుదేరి వచ్చా. ఈ బంగారం కోసమే దొరికినాయి ఫ్రెండ్స్ నాకు. దాదాపు ఈ ఖమ్మంలో చుట్టుపక్కల ఎక్కడ దొరకట్లేదు. మీకు కావాలంటే ఎడక రావాలి, కన్ఫామ్గా 100% ఎడక రావాలి. ఇది విషయం.
ఫోన్ చేశానంటే డైరెక్ట్ మనం అయ్యే విత్తనాలు పాత రైతు నెంబర్ ఇస్తాం వాళ్ళ ఊరు దగ్గరలో.
మీరు అది మీ రైతు అంటే మీ మధ్యలో ఉన్న బోకరేమో అనుకోవచ్చు కదా.
బ్రోకర్ కాదు, కరెక్ట్ కాదు. మేము రైతు నెంబర్ ఇస్తాం. వాళ్ళ ఊరు రాజకీయ పండించే రైతు నెంబర్ ఇస్తాం. ఆ రైతు నెంబర్ ఇస్తే మాట్లాడుకోమంటాం. వాళ్ళు డిసైడ్ అయిన తర్వాత, వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత, వాళ్ళు ఓకే ఓకే అయిన తర్వాత డిసైడ్ అవ్వమని చెప్తాం. అప్పుడు మాకు ఫోన్ చేయమని చెప్తాం.
అంత నమ్మకంగా అండ్ ఎన్ని సంవత్సరం చేస్తున్నారు ఇది?
మేము 3 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాం బిజినెస్.
3 ఇయర్స్ నుంచి చేస్తున్నారు
3 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ఇది రెండో కావ్య వెరైటీ వచ్చేసి ఇది రెండో సంవత్సరం. లాస్ట్ ఇయర్ వచ్చింది, లాస్ట్ ఇయర్ ఇచ్చాము కొంతమందికి.
కావ్య వైరస్.
మహాబాద్ ఏరియా ఇచ్చాము, దోర్నకల్ ఇచ్చాము, ఖమ్మం ఇచ్చాము, మళ్ళీ ఇటు ఎన్టీఆర్ జిల్లా ఇచ్చాము.
మీరు అంటే కావ్య దీన్ని అంటారు, మీరు దాన్ని అమ్మే మీరు కావ్య ఇక్కడ?
కావ్య సీడ్ మేము అమ్ముతున్నాం, మిగతా వాళ్ళు ఎవరు అమ్మరు.
ఓకే. ఆహా!
ఏపీ తెలంగాణలో మేము అమ్ముతాము.
ఆహా!
మేము మాకు అక్కడి నుంచి కాల్స్ వస్తుంటాయి, మీకు ఫోన్ ద్వారా అమ్ముతుంటాం అంతే.
ఫోన్ ద్వారా ఇప్పుడు మీరు రైతులు వస్తారు, ప్లస్ ఎక్కడ కావాలన్నా కూడా మీరు ఆన్లైన్ చేస్తారు.
ఫోన్ ద్వారానే డైరెక్ట్ రావచ్చు, వస్తారు వాళ్ళు, రైతులు కూడా వస్తారు. ఆన్లైన్ కార్గో సర్వీస్ పంపిస్తాం. కార్గో అదే సర్వీస్, అదే కార్గో కొరియర్ వచ్చాం, కొరియర్ అంతే.
కార్గో సర్వీస్ అంటే ఏదన్నా అది సర్వీస్ వేరు, కొరియర్ పేరు. ఆహా, కొరియర్ చేస్తారు ఎక్కడికైనా.
కొరియర్ కానీ కార్గో సర్వీస్ కానీ, లేదా వాళ్ళు వచ్చినా పర్లేదు, వాళ్ళు వచ్చినా రైతులు కూడా వస్తారు కొంతమంది.
ఈ విత్తనం కావ్య వేసుకోవాలని మీరు ఎందుకు చెప్తున్నారు?
కావ్య వెరైటీ బాగుంది కాబట్టి బాగుంది.
బాగుంది కాబట్టి.
ఇత్తనం కాయలో 80 నుంచి 90 గింజలు ఉంటాయి, కాటాలు బాగా వస్తున్నాయి, ప్లస్ రంగు బాగుంది, ప్లస్ తాలు శాతం తక్కువ. ఇది మన రైతుకి నమ్మకమైన వెరైటీ.
ఎకరానికి ఎన్ని క్వింటాలు పండి ఇప్పుడు?
లోయెస్ట్ 30 క్వింటాలు పండింది, హైయెస్ట్ 45 క్వింటాలు పండింది.
అంటే ఇప్పుడు ఇది ఇంకో విషయం. సరే, ఇప్పుడు ఇది దీనికి నల్లి రాదా?
నల్లి తట్టుకుంటుంది, నల్లి తట్టుకుంటుంది, జమినేసి తట్టుకుంటుంది, గుబ్బ కూడా తట్టుకుంటుంది.
జెమిని వైరస్ గొబ్బ
తట్టుకుందా, పెట్టుబడి తక్కువ.
పెట్టుబడి తక్కువ అయింది అంటారు. ఓకే
నేను నా మాటల్లో కాదు, రైతు మాటల్లో కూడా ఉన్నాయి, రైతు మాటల్లో కూడా ఉన్నాయి.
ఓకే
రైతు మాటల్లోనే రైతు చెప్తున్నా విన్నారు.
సరే ఓకే. నేనైతే ఈ సంవత్సరం ఈ నిరుడు మీరు బయట మా చుట్టుపక్కల వాళ్ళు కావ్య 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 అంటే కావ్య కోసం నేను ఇప్పుడు ఇంత దూరం రావడం జరిగింది.
అవును, ఈ కావ్య కోసం.
ఈ కావ్య కోసం ఫ్రెండ్స్, కావ్య కోసం మా చుట్టుపక్కల డోర్నకల్ పక్కన మా ఊరు పాపడపల్లి ఇటు పక్కన చాలా మంది వేశారు, ఎర్రకాట నుంచి కొన్నారంట వాళ్ళు.
అవును.
ఈ కావ్య కోసం నేను ఎకరానికి 40, వాళ్ళు 40 పండలే కానీ 33 34 పండి ఎకరానికి. కానీ బాగుంది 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 అన్నారు, కాయ బరువు ఉందన్నారు, కాయ కలర్ ఉందన్నారు, మార్కెట్లో కూడా మంచి రేటు పడింది అన్నారు. ఆ కావ్య కోసం ఈరోజు గుంటూరు జిల్లా నల్లపాడు పక్కన 7 కిలోమీటర్లు ఉంటుంది, ఈ ఊరు రావడం జరిగింది నల్లపాడు. ఇక్కడికి వచ్చి ఈ ప్యాకెట్ ఎంత ప్యాకెట్ ఎంత?
750 రూపాయలు మనం అమ్ముతుంది
750 రూపాయలు. ఓకే, 700 ఇక్కడ రావడం జరిగింది. అయితే ఈ సార్ చెప్పే మాటల్లో నమ్మకం ఉంది. ముందు నమ్మకమే కదా వ్యాపారం.
అంతేగా.
మా రైతులకు ఇప్పుడు అన్న ఒక విషయం, ఈ విత్తనాలు నువ్వు ఇచ్చింది 750 రూపాయలు ఒక ప్యాకెట్, 10 ప్యాకెట్లు నేను తీసుకుపోయి దీని మీద 1,00,000 రూపాయలు పెట్టుబడి
1.5 లక్ష, 1.5 లక్ష పెట్టాలి, పెట్టాలి,
పెట్టాలి పెట్టాలి, అది కూడా పండాలి.
పండాలి.
ఆ నమ్మకం కావాలి నాకు.
రైతుకి 1.5 లక్ష పెడితే పెట్టుబడి పెట్టాలి. ఆ 1.5 లక్ష రైతుకు వచ్చినా పర్లేదు మనకి, లాభం సంగతి తర్వాత పడుతుంది.
అదే పెట్టుబడి వచ్చిన
ఆ 1.5 లక్ష రైతు రావాలి.
మీరు గ్యారంటీ ఇస్తారా?
మొక్క మొల చేత రాకపోయినా కాపు రాకపోయినా గ్యారంటీ ఇస్తాం.
మొలక చేత రాకపోయినా
గ్యారంటీ మీదే మాదే. కాపు రాకపోయినా చెట్లు పెరిగి కాపు రాకపోయినా గ్యారంటీ ఇస్తారు.
వాతావరణ పరిస్థితులను బట్టి గ్యారంటీ ఇస్తారు.
గ్యారంటీ ఇస్తారు కన్ఫామ్గా.
కంపెనీ వాళ్ళు వస్తారు.
మీరేనా కంపెనీ వాళ్ళ?
కంపెనీ వాళ్ళు
మా తోటకాడికి కంపెనీ వాళ్ళు పంపిస్తారా?
వస్తారు. వస్తారు.
పంపిస్తారా?
పంపిస్తాం.
ఆహా, ఓకే. ఇది విషయం. నా కావ్య Prajwal seeds అంటే వాళ్ళ కంపెనీ పేరు.
అది Kavya Prajwal కంపెనీ పేరు, వాళ్ళ కంపెనీ పేరు Prajwal seeds.
ఆహా, ఆహా, ఓకే, బాగుంది.
అమ్మేది మనం అమ్ముతున్నాం. అది.
నమ్మకమైన మంచి. నాకు ఇక్కడ ఇది నమ్మబుద్ధి కావట్లేదు. దీని నమ్మ కానీ బిల్లులు కరెక్ట్గా ఉన్నాయి.
<laughs>
వారం రోజులలో ఈయన ఆన్లైన్లో
ఆన్లైన్లో కాదన్న, వాళ్ళు డైరెక్ట్ రైతులు వస్తున్నారు.
రైతులే వస్తున్నారు. రైతులు ఒక్కొక్క బిల్లు మీద 12,000, 13,000, 7,000, 8,000 ఉన్నాయి.
రైతులే వస్తున్నారు. ఆన్లైన్ అసలు మన బిజినెస్ కాదు.
ఇంతమంది రైతులు కంపెనీ. మళ్ళీ పత్తి విత్తనాలు కూడా ఉన్నాయా?
ఉన్నాయి.
ఏమన్నా పత్తి విత్తనాలు
టాటా కంపెనీ ఉంది, టాటా కంపెనీ ఆశీర్వాద్ ఉంది, ఆశీర్వాద్ ఉంది.
మేడం దగ్గర నుంచి చూపండి మేడం. ఇది టాటా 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 ఆశీర్వాద్.
టాటా కంపెనీ ఆశీర్వాద్.
ఇది అన్న ఆశీర్వాద్ నేను ఇంతకుముందు వేసానన్న, బాగానే ఉంది ఇది.
ఇది బాగుంది, మంచి వెరైటీ, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఇది బాగానే ఉంది. నేను చూసా, ఇది గుత్తు గుత్తుగా ఇది.
అవును, గుత్తులు గుత్తులు కాదు, బాగుంటుంది, బాగుంటుంది ఆశీర్వాద్.
నేను వేసాను ఇది. ఈ టాటా.
ఆతీష్ షార్ట్ పీరియడ్, షార్ట్ పీరియడ్ ఇది అయిపోయినాక మళ్ళీ మొక్కజొన్న వేసుకోవచ్చు.
ఆహాహా, ఇది ఆయా వారం ఇది మొక్కజొన్న.
షార్ట్ షార్ట్ పీరియడ్ ముందే కాస్తుంది ఇది.
ఆహా, నాకు ఒక 5 ప్యాకెట్లు కావాలా? ఏ ప్యాకెట్ తీసుకోవాలా?
ఏది వేస్తావు? మొక్కజొన్న వేస్తావా లేదా ఏది వేస్తావు? ఈ సంవత్సరం మొత్తం ఉండాలంటే ఇది ఆశీర్వాదం.
ఆశీర్వాదం.
లేదు ఇది పీకేసినాక మొక్కజొన్న వేసుకుంటారంటే ఇది ఆతీష్.
ఓకే.
ఈ రెండు అది.
ఆహా, సరే అన్న, నేను ఇది సంవత్సరం మొత్తం ఉండాలి అన్న, నాకు నీళ్ళు తక్కువ ఉంటాయి.
సంవత్సరం మొత్తం ఉండాలంటే ఇది ఆశీర్వాదే.
కోతులు ఉన్నాయి మాకు కోతులు ఉన్నాయి.
అలాగైతే ఆశీర్వాదం వేసుకోండి.
నేను వేసాను, ఇది నాకు అనుభవమే.
మొక్కజొన్న వేసుకోవాలంటేనే ఇది వేసుకోండి. లేదు ఇది ఫిబ్రవరి దాకా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీకు పత్తి విత్తనాలు, మీ విత్తనాలు కాక ఇంకేమన్నాయి ఇక్కడ?
మీ రెండే, ఈ రెండు మందులు, పురుగు మందులు ఉంటాయి.
ఈ రెండు ప్లస్ మందులు, పురుగు మందులు. పురుగు మందులు కూడా ఆన్లైన్ చేస్తారా?
పురుగు మందులు ఆన్లైన్ చేయము, ఆన్లైన్ చేయము, డైరెక్ట్ వస్తారు రైతు వచ్చి తీసుకెళ్తారు.
ఆన్లైన్ చేయరు. ఆహా, రైతు వచ్చిన కాడ మందు కట్టలు కూడా
మందు కట్టలు కూడా ఉంటాయి. అంటే ఆర్గానిక్ కట్టలు మొత్తం ఆర్గానిక్ జియాజీలు ప్రాపర్టీలు కొన్ని లైసెన్స్ కంపెనీలు ఉన్నాయి, దానిలో ఆర్గానిక్ మందులు అమ్ముతున్నాం.
ఆర్గానిక్ అంటే. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ చుట్టుపక్కల వాళ్ళకు కూడా చెబుతున్నాను, గుంటూరు జిల్లా వాసులు చుట్టుపక్కల వాళ్ళకు కూడా మందు కట్టలు ఆర్గానిక్ అంట. తర్వాత అన్ని రకాల పురుగు మందులు దొరుకుతాయి. దాని తర్వాత పత్తి విత్తనాలు, మిరప విత్తనాలు ప్రజెంట్ అయితే ఈ రెండు దొరుకుతున్నాయి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే విత్తనాలను కాదు ముందు నమ్మాల్సింది, నేను నమ్మాలి. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, ఆయన మాట తీరు బాగుంది, పద్ధతి బాగుంది. విత్తనాలు కూడా నమ్మాలే. కావ్య ప్రజ్వల్ కంపెనీ అని చెప్పి ఈ విత్తనాలు కూడా నేను వేసారంట రైతులు, చాలా వరకు బ్రహ్మాండం. నేను ఈ విత్తనం కోసం ఖమ్మం కోయిచిలక నుంచి పొద్దున్నే చీకట్లో లేచి కోనార్క్ రైలు ఎక్కి విజయవాడలో దిగి మళ్ళీ ఇంకో ట్రైన్ ఎక్కి నరసాపురం ఎక్స్ప్రెస్ ఎక్కి అక్కడ దిగి అక్కడ నుంచి ర్యాపిడో ఎక్కొచ్చి ఇక్కడికి వచ్చిన. ఆయన నాకు సొట్టమా కాదుగా, ఆయన నాకు డబ్బులు ఇస్తానా కాదుగా, ఒక బ్రాండెడ్, ఒక నమ్మకం, ఆ నమ్మకం మీద వచ్చా. That is అదనమాట. మీరు కూడా ఎలా కావాలనుకుంటే ఈ సార్ మీ ఫోన్ నెంబర్ ఇవ్వచ్చు సార్?
ఇవ్వచ్చు అండి, ఇవ్వచ్చు, ఇవ్వచ్చు, ఇవ్వచ్చు అండి.
ఇవ్వచ్చా?
ఫోన్ నెంబర్ ఇవ్వచ్చు.
ఇది మీ ఫోన్ నెంబర్ కూడా నేను డిస్ప్లే కింద ఇస్తాను, కాల్ చేయండి. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. నల్లపాడు గుంటూరు పక్కన 7 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు ఉంది. ఓకేనా? నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఆన్లైన్ కూడా చేస్తాను మనోడు సార్, అంతేగా?
అంతే, కరెంట్ పంపిస్తాం.
ఒకసారి మాట్లాడండి, ఇతనితో మాట్లాడండి.
కంపల్సరీ.
మాట్లాడిన తర్వాత మీకే అర్థమవుతుంది.
అవును.
ఇది విషయం.
అది.
Thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా కొనుక్కోండి. రైతన్న ఈ సంవత్సరం పరిస్థితి అసలే బాగలేదు. కొంచెం పెట్టుబడి చూసుకొని పెట్టుకోండి. బ్రాండెడ్ విత్తనాలే వాడండి.
నా ఖమ్మం మార్కెట్లో కూడా ఎక్కడైనా సరే జెండా పాట పోయింది.
బా
జెండా పాట పోయింది. నిలబెట్టి వ్యాపారస్తులు కొన్నారు. నిలబెట్టి కొన్నారు వ్యాపారస్తులు.
అదే అదే.
మిగతా వెరైటీలు అదర్ వెరైటీస్ కంటే మన వెరైటీ నిలబెట్టి కొన్నారు. అది జెండా పాటకు కొన్నారు రేట్లు కూడా.
ఓకే అన్న, సూపర్ అన్న. Thank you అన్న, thank you very much.
అది.
నాకైతే నేనైతే ఇప్పుడు నేను ఎకరంన్నర వేస్తాను తోట.
తల్లాడ దగ్గర ఒక ఊరుంది. తల్లాడ దగ్గర ఆయన రవికుమార్ గారు అని 5 ఎకరాలు వేశారు.
ఫోన్ చేయకండి.
ఫోన్ కాదు, వేరే వేరే అంబేద్కర్ నగర్.
ఓకే, అడ్రస్.
అంబేద్కర్ నగర్ ఆయన అడ్రస్, ఊరి పేరు. ఆయన 5 ఎకరాలు వేశారు కావ్య వెరైటీ. అది వేస్తే వేరే వేరే వెరైటీ 5 ఎకరాలు వేశారు. 5 ఎకరాల కాయలు కొనలేదు, మన కాయలు ముందు అడిగారు.
బా అదే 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 అదే.
అది.
సూపర్ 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 అన్న.
మనకంటే అదర్ వెరైటీ కంటే మన వెరైటీ బాగా పండింది
అదే అన్న,
పంటలో కూడా.
అది విషయం ఫ్రెండ్స్, అర్థమైంది కదా.
అది.
నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి, మీరే మాట్లాడుకోండి. Kavya, Prajwal seeds, పత్తి విత్తనాలు, తర్వాత టాటా ప్రొడక్ట్స్ అన్ని రకాలు ఉన్నాయి. ఓకేనా, బాయ్.